ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేరళలో వరాల వర్షం, పింఛన్లు, అంగన్వాడీల ఆశా వర్కర్స్ వేతనం పెంపు, ఉద్యోగులకు DA, మహిళలు, యువతకు నెలకు వెయ్యి రూపాయలంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. బుధవారం దక్షిణ భారతదేశంలో తుఫాన్ కారణంగా విస్తారంగా వర్షాలు కురియగా కేరళలో మాత్రం వరాల వర్షం కురిసింది. సామాజిక పింఛన్లతో పాటుగా ఆశా వర్కర్స్, ప్రభుత్వ ఉద్యోగులు, ఫ్రంట్ లైన్ కార్మికులకు వేతనాలు పెంచుతూ విజయన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో సామాజిక సంక్షేమాన్ని పెంపొందించడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు ప్రభుత్వం తెలపడం జరిగింది. బుధవారం ముఖ్యమంత్రి విజయన్ అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న కీలక నిర్ణయాలను సమావేశం అనంతరం మీడియాకు వెల్లడించారు. దీని ప్రకారం సామాజిక పింఛన్లు పదహారు వందల నుంచి రెండు వేలకు పెంచారు. దీనికోసం ప్రభుత్వం పదమూడు వేల కోట్లను కేటాయించింది. అలాగే ఆశా వర్కర్ల గౌరవ వేతనాన్ని కూడా వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. సో ఇది నిజంగా ఒక మంచి వార్త అని చెప్పాలి. కేరళ ప్రభుత్వం ఇటీవల ఒక కీలకమైన ప్రకటన చేయడం జరిగింది. తమ రాష్ట్రంలో అందరికీ ఉపాధి కల్పించామని, తమ రాష్ట్రం ఆర్థికంగా మంచి స్థాయిలో అభివృద్ధి చెందిందంటూ వాళ్ళు కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. సో దానిలో భాగంగానే సో ఈ వరాలైతే కురిపించారు. సో మనకు ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.